హాయ్, నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు వీడియోలో పల్లీతో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి తిని చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ రైస్. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ కూడా పెట్టడానికి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. దీనికోసం పావు కప్పు పల్లి, అలాగే మూడు టేబుల్ స్పూన్ల కొబ్బరి, ఐదు ఆరు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక రెమ్మ కరివేపాకు, పావు కప్పు నువ్వులు రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఐదు ఆరు ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక రెండు ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఈ రైస్లో కొబ్బరి ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి.
తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేయాలి. ఈ శనగపప్పు ఫ్లేవర్ కూడా మధ్య మధ్యలో తగులుతుంటూ చాలా బాగుంటుందండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. మినప గుళ్ళు అయినా సరే వేసుకోవచ్చు. మినపగుళ్ళు కన్నా మినపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే రెండు వందల యాభై గ్రాములు రైస్ని ఉడికించుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఈ పోపు వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటరు కొంచెం వేసుకొని ఐదారు విజిల్స్ వచ్చే తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా పొడి పొడిగా రెడీ అవుతుంది రైస్ అనేది. ఈ రైస్ వేసిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ రైస్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ మొత్తం రైస్కి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ వర్షాకాలంలో కర్రీస్ వండుకొని రసం చేసుకొని ఇవేమీ సరిగ్గా తినాలనిపించదండి. ఇలా అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైం అయినా నైట్ టైం అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా రెడీ అయిపోతాయి. అంతేనండి, రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.
చూసారు కదా, చాలా త్వరగా రెడీ అయిపోయింది రైస్. ఏ రెసిపీ తయారు చేయాలనుకున్నా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకుంటే అలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇష్టపడతారండి ఈ రైస్ అని, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంతేనండి, పల్లీ రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ thanks అండి.